హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా, మనకి ఆ సమ్మర్ లోనే మనకి చక్క మే నెలలోనే మనకి వర్షాకాలం అయితే వచ్చేసింది. చాలా సంతోషం. ఎండ ఎండ నుంచి మనల్ని మనం కాపాడుకోవడం కాకుండా మొక్కలు కూడా మంచి రక్షణ ఏర్పడింది. ఆ అదే చల్లదనం చక్కగాను మంచి వాటరు. ఎండాకాలంలోని ఎంతైనా మన బోర్ నీళ్ళే పోస్తాం కదా. అయితే ఇప్పుడు వర్షం నీరు ఒక మంచి మినరల్ వాటర్ అండి. భగవంతుడు ఇచ్చిన నీరు అది చక్కగా మొక్కలకి మంచి ఎనర్జీ. మొక్కలు అయితే చాలా చాలా బాగున్నాయి. కానీ రోజు రావడము, ఉరుములు మెరుపులు చాలా భయం వేస్తుంది గార్డెన్ అయితే మాత్రం. అయితే నిన్న సాయంత్రం అయితే మాకు చాలా బాగా ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం అయితే పడిపోయిందండి. పడిపోయినప్పుడు రోజు ఇప్పుడు నాకు దగ్గర దగ్గర వారం నుంచి వర్షాలు అలా పడుతూనే ఉన్నాయి. మొక్కలైతే మాత్రం మల్చింగ్ అయితే తీసేసాం కదండి, మల్చింగ్ తీసేసాము. మల్చింగ్ తీసే తీయపోతే దాని కింద మనకి అవి ఆ నత్తగుల్లలు, గాజు పురుగులు ఇవన్నీ కూడా తన సంతానాన్ని ఉత్పత్తి చేసుకోవడానికి ఒక సాధనంగా ఉంటుంది అన్నమాట మట్టికిను ఆ మల్చింగ్కి మధ్యలోని. అది ఒక వీడియో చేస్తాను అనుకున్నాం కదా, తీసేయాలి, అంత మల్చింగ్ అయితే తీసేయాలి. తీసేసి ఇంత ఎక్కువ వర్షాలు పడుతున్నప్పుడు చూడండి స్లాబ్ ఎంత ఎలాగ నాచులు పట్టేస్తున్నా చూడండి ఒకసారి. స్లాబ్లన్నీ కూడా ఎంత బాగా నాచులు పట్టేస్తున్నాయి. ఎందుకనేసి అంటే రోజు వర్షాలు పడడం వల్ల మరి ఎండ ఎండ సరిగా రావడం లేదు. ఇవన్నీ మామూలే మనకి. ఇంకా మా నాచులు పట్టేస్తుందంటే ఏంటి, రోజు తడెక్కువైంది అని సిమ్టమ్ మనకి. రోజు తడెక్కువైతే ఇలా స్లాబులు నాచులు పట్టేస్తుంటాయి. దానికి మరి ఏం చేయాలో శుభ్రంగా తుడిచి మధ్య చూసారు ఇక్కడ ఆకులన్నీ ఉన్నాయి, కొంచెం ఆరిన తర్వాత తుడిచేస్తాను. ఇలాగ ఆకులు చెత్త ఇసుక ఏమీ లేకుండా స్లాబ్ మీద చూసుకుని వర్షాలు అప్పుడు మాత్రం స్లాబ్ నీట్ గా ఉంచుకోవాలండి. అదే కాకుండా ఇప్పుడు నేను చెప్పేది ఏంటనేసి అంటే మనకి ఇబ్బందిగానే ఉంది డైలీ వర్షం వల్ల. మొక్కలు కూడా చాలా యువక పట్టేస్తుంది అంటారు, తడి పట్టేస్తుంది అనమాట. రోజు ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే మొక్కలకి కొంచెం తడి ఎక్కువయ్యి, ఎండ తక్కువ తడి ఎక్కువ అయ్యేసరికి వాటికి రూట్ వ్యవస్థ అంతా కూడా మనకి వేర్లు మట్టిలో ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది. అది రూట్కి ఏమైనా ఇబ్బంది అయ్యిందా మొక్క డ్యామేజ్ అయిపోద్దండి, చాలా ప్రమాదం. ఎల్లోగా మారిపోవడం, లేదా నీరసం అయిపోవడం, మొక్క ఎదగకపోవడం, అలా కొన్ని రోజులకి ఇంకేదో అసలు ఇంకా అనకూడదు కానీ చనిపోయే స్థితి కూడా అలాగా కొన్ని కొన్ని మొక్కలు అంటే కొన్నిటికి ఇమ్యూనిటీ ఉంటుంది, కొన్ని తట్టుకుంటాయి, కొన్ని మన మనుషుల్లాగేనండి. కొంతమంది తట్టుకుంటాం, కొంతమంది తట్టుకోలేక కొత్తినే ఏలబడిపోతాం కదా, అలా అనమాట. మొక్కలు కూడా అలా వీక్ గా ఉన్న మొక్క ఏదైనా కూడా ఇంక ప్రమాదానికి గురైపోద్ది. అందుకైతే ఈ ప్రమాదం జరగకుండా మనం ఏం చేయాలనేసి అంటే చక్కగాను ఘనజీవామృతం ఎండల్లో తయారు చేసి పెట్టుకుంటామండి. ఘనజీవామృతం అంటే ఘనం అంటే ఉండలు చక్కగాను మంచిగా చేసి పెట్టుకుందాం అని అనుకున్నాను. నాలుగు నెలల నుంచి అనుకుంటాను, ఈ రోజు చేద్దాం, రేపు చేద్దాం, రేపు పేడ దొరక కొన్ని రోజులు, మాకు అవ్వ కొన్ని రోజులు, వర్షం వల్ల కొన్ని రోజులు, అలా అలా డిలే అయిపోతుంది, చేయలేకపోయాను. ఘనజీవామృతం ప్రతి సంవత్సరం నాలుగు ఐదు నెలలు చేసి పెట్టేసుకుని జూలై ఆగస్టు వర్షాలకైతే నేను రెడీ చేసుకుంటాను. చూద్దాం ఇంకెప్పుడే మనకు ఎండలు మంచిగా ఉంటే అప్పుడు మళ్ళీ చేస్తాను. అయితే ఇప్పుడు ఘనజీవామృతం లేదు, ఏం చెయ్యాలి? ఇప్పుడు మొక్కలు బాగా యువక పట్టేస్తున్నాయి, బాగా రోజు వర్షానికి సఫర్ అవుతున్నాయి. ఆ సఫర్ అవుతున్నాయని ఎల్లోగా అయితే మారలేదు. ఆ మారకుండా ఉండేలా ఉండేలోగానే మనం చూసుకోవాలి. ఎల్లోగా మారిపోతే మనం ఏం చేయలేము. కొన్ని మొక్కలు చూసారా, కొంచెం ఇక్కడ ఎండ తగిలే ప్లేస్ కాబట్టి కొంచెం పచ్చగా ఉన్నాయి. అక్కడ చూసారా ఎల్లోగా మారిపోయినాయి, కొంచెం ఎల్లోగా మారిపోయినాయి అంటే కొంచెం అక్కడ ఎండ తక్కువ వస్తుందని అర్థం అనమాట. కొంచెం పందిర్లు ఎక్కువైనాయి అక్కడ, అందుకు ఎండ తక్కువ వస్తుంది. అయితే ఎల్లోగా మారిన తర్వాత మళ్ళీ దాన్ని మనం గ్రీన్ గా మార్చుకోవడం అంటే చాలా కష్టం అండి. అందుకని అలాగా మారకుండానే, అలా ప్రమాదాలకు గురవకుండానే ముందుగానే మనం ఏదో ఒకటి చేసేస్తుంటే మరి మొక్కలకైతే ఇబ్బంది ఉండదు అనమాట. అందుకు ముందుగా ఏదో ఒకటి చెయ్యాలని అనేసి అంటే ఘనజీవామృతం అనేది బెస్ట్ ఆప్షన్. అది మీ మీ దగ్గర ఉంటే అది చక్కగా మీరు చక్కగా దాన్ని ముక్కలు చేసేసి ఒక్కొక్కటి మట్టిలో గుచ్చేయండి. లేదు అనేసి మీ పిడకలు కూడా అమ్ముతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఆవులు గేదెలు ఉన్న వాళ్ళు పిడకలు కూడా అమ్ముతుంటారు. చక్కగా ఎండిపోయిన పిడక అది కూడా తీసుకొచ్చి మొక్కలు ఇరిపేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కుండీలో చక్కగా, పెద్ద కుండీ అయితే రెండు మూడు, చిన్నదైతే ఒకటి, ఆ మొక్కలు ఇరిపేసి ఆ మట్టిలో దోపేస్తా ఉన్నా కూడా చక్కగా దానికి వెచ్చదనము, వాటికి కావాల్సిన ఇమ్యూనిటీ, పోషకాలు. ఇప్పుడు ఏంటంటే వర్షం వల్ల రోజు కుండీలు నిండిపోవడం, బయటకు వెళ్ళిపోవడం, కుండీలు నిండిపోవడం మంచిది. వర్షం నీరు మంచిదే కానీ అతిగా అయితే ఏదైనా మంచిది కాదు కదా. మన కుండీల్లో మట్టిలో ఉన్న సారం కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటది అనమాట. అందువల్ల మొక్క నీరసం అయిపోతూ ఉంటుంది, తడెక్కువైపోయి మొక్కలోని పోషకాలు పోయి సఫర్ అవుతూ ఉంటది కదా మొక్క. మనకు కూడా ఎక్కువగా అలాగ మోషన్స్ అవుతూ సరైన ఆహారం లేకపోతే ఏమవుతుందండి. ఇప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చే పరిస్థితి లేదు. అలాగని ఇప్పుడు వదిలేసామంటే మొక్కలు ఇబ్బంది అయిపోతాయి. అందుకని మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి లేదు కాబట్టి, ద్రవ రూపంలో ఇవ్వడానికి లేదు కాబట్టి ఘన రూపంలో ఇద్దాం. ఘన రూపంలోనే ఒక పిడక గాని మీ దగ్గర అందుబాటులో ఉంటే పిడకలు పిడకలు ఇప్పుడు అమెజాన్లో కూడా పిడకలు, ఆవుమూత్రం, ఆ చక్కగా పేడ అన్ని కూడా కేజీలాగా నమ్మేస్తున్నారని తెలిసి నేనైతే ఎప్పుడు తెప్పించుకోలేదని సరదాగా నాకు నాకు తెలిసిన విషయం చెప్తున్నాను మీకు. అయితే అలాగా పిడకలు కూడా అమ్ముతున్నారని తెలిసింది. పిడకలు అలాగా మనకు ఆన్లైన్ లో కన్నా పిడకలు పెట్టే వాళ్ళు ఉంటారండి, కొంచెం దూరమైన ఇలా అందరికీ తెచ్చుకోవడం మంచిది. అలాగే పిడకలు ఏమీ లేకపోతే బెస్ట్ ఆప్షన్ ఇదిగోండి. నేనైతే ఇప్పుడు అర్జెంటుగా తెప్పించుకున్నాను. ఇదిగోండి గొర్రె గత్తం అంటాం కదా, గొర్రె మేక, ఇందులో ఆకులు కూడా ఉన్నాయండి, వేపాకులు కూడా ఉన్నాయి, చాలా మంచిది, వేడి మంచిదే మొక్కలకి. ఇప్పుడు ఇదిగోండి వెచ్చదనాన్ని కలిగిస్తాను ఇదంతా కూడా. మీ దగ్గర గొర్రె గత్తం గాని ఉన్నట్టయితే మాత్రం చక్కగా తీసుకోండి. గొర్రె గత్తం గాని పిడకలు గాని ఘనజీవామృతం ఏదో ఒకటి మాత్రం మొక్కలకి వెయ్యండి. వేస్తే చక్కగా మంచిగా మనకి ఆ వాటికి వెచ్చదనాన్ని కలిగించినట్టు అవుతుంది, పోషకాలు ఇచ్చినట్టు కూడా అవుతుంది. ఇలాంటి ఇవ్వడం వల్ల స్లోగా అది రిలీజ్ అవుతుంది. ఆవు పిడకలు, ఘనజీవామృతం ఇవి కూడా ఇలా ఉన్నాయి కదండి, ఇలాగా గొర్రెవి మేకవి ఉన్నాయి కదా, ఇవి కూడా కొంచెం నా మట్టికి తడి లాగేసుకుంటాయి. ఇవి ఇవి లాగేసుకొని చక్కగా తడిని తేమను తగ్గిస్తుంది. ఇది నానిన తర్వాత అప్పుడు మళ్ళీ మట్టిలోకి మంచిగా మనకి రిలీజ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎంత నేనైతే మాత్రం నాకు ఘనజీవామృతంలో పిడకలేదు కాబట్టి ఇది మాత్రం మొక్కలకి ఇస్తున్నాను, ఇచ్చేద్దాం రండి. అయితే మొక్కలకైతే మనం మల్చింగ్ లేకుండా చేసేస్తాం కదా, ఎంత గుల్లగా ఉంది చూడండి మట్టి. ఒకసారి రెండు వానపాములు ఎలాగున్నాయి చూద్దరు కానీ ఇలా ముట్టుకునేసరికి పైనే ఉన్నాయి చూసారు వానపాములు. ఇదిగోండి ఇదిగోండి ఇలా పై పైనే, అంటే ఇటుకి ఇంత గుల్లగా ఉంది కాబట్టి వానపాములు కొంచెం సురక్షితంగా ఉన్నాయండి. ఇంత వర్షాలకు అసలు వానపాములు బయటకు వచ్చేస్తాయి, ఎందుకంటే నీరు నిలబడిపోతే అవి ఉండలేవు. చూసారు ఇదిగోండి అన్ని వాళ్ళ లోపల లాగేస్తున్నాయి. ఇంత గుల్లగా ఉండాలి మట్టి, అప్పుడు వర్షం నీరు మనకి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూస్తారు, ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూస్తారా పిల్లలు? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇలా మనకి టబ్బు నిండా కూడా వానపాములు రెడీ రెడీగా ఉన్నాయంటే వర్షం నీరు నిలబడలేదు కాబట్టి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు దీనికి మాత్రం నేను ఇలా తవ్వేసి కొంచెం కదిపిన తర్వాత వేస్తే బాగా పనిచేస్తాయండి. పాపం ఆ పై పైన కొంచెం నిదానంగా తవ్వాలి, ఎందుకంటే వానపాములు ఉన్నాయి కదా, పాపం వాటికి దెబ్బ తగిలేస్తుంది అనమాట. ఇదిగోండి ఎక్కడికక్కడ విపరీతంగా వచ్చేస్తుంది బయటికి. ఇదిగోండి చూసారా, ఇంకా లోపలికి వెళ్ళాలంటే ఇంకా అసలు ఇంకా విపరీతంగా ఉంటాయి. ఇదిగోండి చూసారా, ఇది పక్కన చూసారా లోపలికి వెళ్ళిపోతుందా ఇలా అనమాట. అందుకే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే వాటిని మనం డిస్టర్బ్ చేయొద్దు, గుల్లగానే ఉంది మట్టి. చక్కగా ఈ విధంగా అయితే వేసేస్తున్నాం. వాటికి చక్కగా ఈ తడంతా లాగేసుకుని వెచ్చగా బాగుంటుంది. కింద డ్రైన్ హోల్ కరెక్ట్ గా పెట్టాం కాబట్టి ఇంత పెద్ద వర్షాలకు కూడా ఇది మంచిగా మనకి నీరు నిలబడకుండా తడి ఆరిపోయింది. చూ మనం చేసిన సాయిల్ మిక్స్ కింద పెట్టిన కన్నాల వలన అనమాట. ఇలా మట్టిలో ఇలా కలిపేస్తే సరిపోద్దండి. అలాగే నేనైతే మాత్రం ఒక పక్క నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలాగే మూల నుంచి మొత్తం స్టార్ట్ చేస్తాను. ఇందులో రెండు వంగ మొక్కలు ఉన్నాయండి. ఇదొక వంగ మొక్క, ఇదొక వంగ మొక్క, మధ్యలో జామ. నేనేంటంటే ఈ వంగ మొక్కలు పాడైపోయినాయి కదా, రెండు కొన్ని రోజులు తీసేస్తాం కదా, ఇలాగ జామ పెరుగుతుందని పెట్టాను. కానీ మూడు హెల్దీగా పెరుగుతున్నాయి, సరే ఉంచేద్దామని ఉంచేసాను. ఈ వంకాయలు కూడా హార్వెస్ట్ చేశాను, చూసారు కదా. ఇవి ఇలా తొడిమి నల్లగా ఉన్నాయన్నమాట ఈ వంకాయలు ఇవి. అలాగే ఈ కుండీలో కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్నిటికీ కూడా ఇదే అదని లేదు, ఎక్కువ లోతు తవ్వినా కూడా మళ్ళీ వేర్లకి డిస్టర్బ్ చేసేస్తామేమో చూసుకోండి. ఇలా కొంచెం మట్టి కదిలిస్తే సరిపోద్దండి. ఇలా కదిలించేసి దీన్ని ఈ విధంగా వేసేయడమే. ఇది కూడా కొంచెం ఎక్కువ రోజులు ఓల్డ్దై ఉండాలండి, కొత్తది మాత్రం వేడి చేసేస్తుంది. మన గోమూత్రం ఎలాగ ఓల్డ్ది వాడతాము, ఈ గొర్రెగత్తం అంటాం వీటిని, పశువులు మేకలు ఎరువు అంటాం, మేకల ఎరువు గొర్రెల ఎరువు అంటారు దీన్ని. ఇది మాత్రం మీరు మల్చింగ్ తీసేసిన తర్వాత వెయ్యండి. ఇది చూస్తారా, ఇది చెమ్మ చెట్టు చెమ్మకాయ. చెట్టు చెమ్మకాయ పూత బోల్డ్ అంత ఉండేదండి. ఇదిగోండి పూత ఇలా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి పూత అంతా కూడా పాపం వర్షాలకి రాలిపోతుంది. రాలిపోయి సరేలేండి, నెక్స్ట్ వస్తుంది కదా ఇంకా చిగుర్లు పూత చాలా బాగుంది. చెట్టు చెమ్మకాయ ఒకటే మొక్క అండి. ఇదిగోండి చూడండి, ఇది ఒకటే మొక్క ఎంత చక్కగా బుషీగా పెరిగిందో, ఎంత బుషీగా పెరిగి చెట్టు నిండా పూత వచ్చిన టైంకి వర్షాలు పట్టుకున్నాయి. కానీ ఏం చేస్తాం, తప్ప దేని అంది. ఇది కూడా చూసారు ఓల్డ్ అని మీకు ఎలా తెలుస్తుందండి అంటే, ఇది ఇది మామూలుగా డైరెక్ట్ గా ఇలా ఉన్నది అనేసి అంటే కొత్తదండి. ఇది కొంచెం చూస్తే ఇలా ఇలా అయిపోయింది, నలిగిపోయి ఇలా మట్లా అయిపోయింది, మట్లా అయిపోయింది అనేసి అంటే ఇది కొంచెం ఓల్డ్ అనమాట. అది కూడా కొంచెం చూసుకో, మీరు చూడగానే తెలిసిపోద్ది కొత్తగా ఫ్రెష్గా ఉందా ఓల్డ్గా ఉందా అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా అంతే.
ఏ ఎక్కువయ్యే.
ఇది పెద్ద కుండీ కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను, చిన్నాటికి తక్కలేదు. అలాగే చిన్న కుండీ కూడా మీకు ఒకటి చూపిస్తాను రండి. ఇది మన వర్షాలు పడేటప్పటికి నానిపోయి చక్కగా వర్షాలు ఇప్పుడు ఎన్ని పడినా మనకి ఇలాంటివి ఇచ్చినప్పుడు ఏం పర్వాలేదు అనమాట. ఇదిగోండి ఎంత ఎంత చక్కగా ఎంత హెల్దీగా ఉన్నాయి మొక్కలు. మధ్యలో బచ్చలు కూడా పుట్టేసింది. అసలు చేయితోనే అనే వచ్చండి, అసలు ఇది అక్కర్లేదు కూడా, అసలు అంత గుల్లగా ఉందన్నమాట మట్టి. ఇది చిన్న కుండి, కొంచెం చిన్న లేత మొక్కలు కాబట్టి కొంచెం మాత్రం వేస్తాను అనమాట. ఇదండి ఈ విధంగా అయితే మనం లైన్ గా ఒక్కొక్కటి ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అలాగే ఇది కొంచెం మల్బరీ, మల్బరీ ఎప్పుడు వీడియో తీద్దామని మా ఉడతలు తినేస్తున్నాయి. ఇదిగోండి ఫస్ట్ ఇలా వస్తుంది లాంగ్ మల్బరీ అండి, చక్కగాను ఇలా రెడ్ గా మారుతుంది, బ్లాక్ గా మారుతుంది. ఇదిగోండి చూసి ఎంత బాగుందో. బ్లాక్ గా మారిపోయిన తర్వాత కోసుకుందాం అనుకుంటాం, ఇలాగేమో ఉడతలు తినేస్తూ ఉంటాయి. అబ్బా ఉదయాన్నే ఎంత తొక్క పెడుతుందండి, ఎంత వేడిగా ఉందంటే ఈ రోజు కూడా వర్షం పడుతుందేమో అనిపిస్తుంది. అయితే ఇందులో నేనైతే ఇది డ్రమ్ములోని మల్బరీ మొక్క పెట్టాము, దానిలో ఒక వంగ మొక్క కూడా ఉంది. ఇప్పుడు దీనికి కూడా వేస్తున్నాను. పొన్నగంట అయితే మాకు చంపేస్తుందండి మమ్మల్ని మాత్రం, అసలు తీసేస్తున్నాను ఇది. అది కూడా ఏదో పాడైపోయినట్టు రాలేదండి, చూసారా ఎలా ఉందో, ఎంత లేతగా ఎంత బాగుందో పొన్నగంటి. అసలు పొన్నగంటిని చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నామండి ఏది పొన్నగంట అని అనేసి. దీన్ని చూడండి ఒకసారి, పొన్నగంట అంటే ఇదండి, గ్రీన్ పొన్నగంటి ఇదనమాట. ఇలా ఉంటది. దీనికి ఎటువంటి పూత అయితే నేను ఎప్పుడు చూడలేదండి, పూత పువ్వులు ఏమీ రాలేదు, ఇలాగే వస్తుంది ఇది. ఇది కొంచెం పలమైన మొక్క, పళ్ళ మొక్క, కొంచెం పెద్ద డ్రమ్ము ఎక్కువ మట్టి కాబట్టి కొంచెం ఎక్కువ వేద్దాం. ఇలా ఇలా కదిపేసి చక్కగా ఒక నాలుగు గుప్పిళ్ళు వేసి, ఇలా గుప్పిడితోని ఒక నాలుగు గుప్పిళ్ళు వేసేద్దాం. ఇలా మనం ఎప్పటి సంరక్షణ అప్పుడు ఏ టైంలో చేయాల్సిన సంరక్షణ ఆ టైంలో చేసేస్తే మొక్కలు మంచిగా బాగా పెరుగుతాయి. చూసారు మొక్క ఎంత ఎంత గ్రీన్ గా ఎంత హెల్తీగా ఎంత పెద్ద ఆకులు చూడండి. తమలపాకు, పెద్ద తమలపాకులు వస్తాయి కదా మాకు, అలా వచ్చిందనమాట. ఎప్పుడు కూడా ప్రూనింగ్ చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా క్రాప్ మాత్రం దీనికి ఎప్పుడు కాయలు ఉంటాయండి. నేను మాత్రం ఎప్పుడు ఇలా చిగురు చిక్కేస్తుంది, ఇలా చిగురు వస్తుంది కదండి, చిగురులు మాత్రం తీసేస్తారు, ఎందుకంటే పొడవు పెరిగిపోతాయని ఇలా చిగురులు తీసేస్తూ ఉంటాను. ఇలా ఇంకా ఎక్కువైపోతే ఆకులు కూడా తీసేస్తాను, కదా పోతుంది కాబట్టి ఉంచేసాను. భలే ఉంటదండి ఈ మొక్క అంతా, ఎప్పుడూ ఉంటాయి అనమాట పళ్ళు. ఈ విధంగా ఇది. అలాగే పూల అయితే ఇది ఎందుకు ఏ ఏ మొక్కలకి వేయొచ్చు అండి అంటారా, అన్ని రకాల మొక్కలకి వేయొచ్చు. ఇప్పుడు ఇది గులాబీ మొక్క అండి, ఇప్పుడు దీనికి కూడా వేస్తున్నాను. అన్ని రకాల ఆకుకూరలు, గులాబీలు, పూల మొక్కలు, మెడిసినల్ ప్లాంట్స్ అన్నిటికీ వేయొచ్చు. దీనికి ఒక గుప్పుడు సరిపోతుంది. చిన్న బకెట్లో ఉంది కదా ఈ గులాబీ, ఇలాగా. ఇది కూడా చాలా పోస్తుందండి. మొత్తం ఇంకా పోయిన పూలన్నీ పాడైపోయినాయి. ఇది మాత్రం చిన్న చిన్న అది పన్నీర్ రోజ్ అంటారు కదా, మంచి స్మెల్ వస్తుంది. దీంతో రోజ్ వాటర్ చేసుకున్న చాలా బాగుంటది. ఆ ఇది ఇదిగోండి మాకు బీస్ అలా తిరిగేస్తుంటే తల చుట్టూరు. ఇది ఇంక ఇప్పుడు మంచిగా పూత అయితే స్టార్ట్ అవుతుంది, చిగుర్లు. ఇదంతా ప్రూనింగ్ ఇంక చెయ్యాలి, చేయకపోయినా కూడా పాపం చూసారా మొగ్గలు ఎలాగ వచ్చేస్తున్నాయో. ఈ పూల మొక్క వేసాను. ఇప్పుడు ఇది ఆకుకూరలు, ఇది ఎర్ర గోంగూర. ఇది చూసారు ఎర్ర గోంగూర భలే ఉంది కదా ఎర్ర గోంగూర. దీనికి ఒక గుప్పుడు. ఇంకా పళ్ళ మొక్కలకి కొంచెం ఎక్కువ వేస్తూ ఈ మొక్కలు కొంచెం తక్కువ వేస్తూ. చూసారా వంగ ఇది, ఇది పది ఇప్పుడు పది లీటర్ల బకెట్లో రెండు వంగ మొక్కలు పెట్టాను. నేను ఎక్కడ పోవాలన్నట్టుగా ఇది ఇది ఎర్ర బచ్చలు పుట్టేస్తుంది. పొన్నగంటి ఎర్ర బచ్చలు మాత్రం మా పని పట్టేస్తున్నాయండి. ఇదిగోండి ఈ బకెట్లో ఆకుకూరలకు కొద్దిగా, దీనికి ఎందుకంటే కొద్దిగా దీనికి ఇది ఉండదు కదా, అంటే కాయలు ఏం కాయక్కర్లేదు కదా, అందుకు కొద్దిగా పూల మొక్క కొద్దిగా, కూరగాయలకి పళ్ళ మొక్కలకి కొంచెం ఎక్కువగా ఇవ్వాలి, తీగ జాతులు కూడా ఎక్కువగా ఇవ్వాలండి. ఈ విధంగా మనం చక్కగాను ఏదో ఒకటి వర్షాకాలంలో ఇచ్చినట్టయితే మంచిగా మనకి మొక్కలు ఇలాగా హెల్తీగా ఇలా చక్కగా ఉంటాయి అన్నమాట, పాడైపోకుండా. కాబట్టి మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. లిక్విడ్స్ మాత్రం అసలు ఇవ్వద్దు. ఆ తర్వాత ఇప్పుడు ఇది మొత్తం గార్డెన్ అంతా కూడా ఇవ్వడం మీకు చూపిస్తే వీడియోలు ఎంత అయిపోతుంది కదా. ఇదిగోండి మా గార్డెన్ అంతా వీడియో అదే ఇవ్వడం చూపించాలంటే మీకు చాలా బోర్ వచ్చేసింది, చాలా ఎక్కువ మొక్కలు కదా. ఇది ఉసిరి మొక్క, హార్వెస్ట్ అయితే నాలుగు కేజీలు ఉసిరికాయలు తీసాము. మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది చూడండి, పూత వచ్చేసింది చూసారా. ఈ వర్షాలకో ఏమో మరి పూత స్టార్ట్ అయిపోయింది చూడండి, పూత అంతా వచ్చేస్తుంది. ఇందులో ఇంకా లిల్లీస్ కూడా, అమర్ లిల్లీ కూడా ఉంది. ఈ విధంగా మన గార్డెన్ తెచ్చిద్దాం. మీరు కూడా ప్రయత్నం చేయండి. ఏదో ఎక్కడో దగ్గర దొరకపోతే మీరు గట్టిగా అనుకుంటే పిడకలో లేదా ఘనజీవామృతమో లేదా మీ దగ్గర అందుబాటులో ఉంటే ఇచ్చేయండి. ఇదే కాకుండా ఈరోజు మంచి హార్వెస్ట్ ఉందండి. హార్వెస్ట్ అయితే మాత్రం నేను కాదు, మంచి గెస్ట్ వస్తున్నారు మనకి.
ఫ్రెండ్స్, గెస్ట్లు అంటే చూశారు కదా, చక్కగా చిన్న ఏజ్ వాళ్ళే అందరూ కూడా. ఒక చిన్న పాప కూడా వచ్చారు, నాకు మొక్కలంటే ఇష్టమని చెప్పారు. చక్కగా ఏజ్ వాళ్ళు గార్డెనింగ్లోకి రావడం అంటే అసలు చాలా చాలా సంతోషం అండి. అంటే ఎక్కువ గార్డెనింగ్ అందరూ పెద్ద వయసు వాళ్ళు, రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్ వాళ్ళే చేస్తుంటారు కదా. అలాగా ఈ వయసు పిల్లలు రావడము అయితే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకు అంటే ఈ వయసు వాళ్ళందరూ కూడా ఎక్కడో జాబ్స్ అని అవన్నీ సాఫ్ట్వేర్ అని చాలా బిజీ బిజీగా అయిపోతున్నారు. గార్డెనింగ్లోకి మొక్కల్లోకి అసలు రావడము, ఆ మొక్కల గురించి తెలియడం అసలు చాలా తక్కువ. నాకైతే చాలా సంతోషం అనిపించి వీళ్ళందరికీ మంచిగా అయితే మాత్రం గార్డెన్ అంతా కూడా పరిచయం చేశాను. మొత్తం చూసారు అంతా కూడా మళ్ళీ మీకు చూపిస్తే మీకు బోర్ కొట్టేస్తుంది. చిన్న పాపని మల్బరీ ఫ్రూట్స్ అయితే మంచిగా రెడీ అయ్యాయి. తినమంటే అసలు నాకు తెలియదు, నేను తినను అనేసి, ఎందుకంటే వాళ్ళకి అలవాట్లేదు, మల్బరీ ఫ్రూట్స్ మనకు మార్కెట్లో దొరకవు తెలియదు కాబట్టి. అయితే మేము తిని కూడా చూపించామండి. అసలు ఇది మల్బరీ ఫ్రూట్ చెట్టు నుంచి వస్తుంది, తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్ బాగుంటుంది అని చెప్తే అసలు తనకు అర్థమవుతుంది కదా, చిన్న పాప కదా. అయితే ఇంకా అలా కాదు, మేము తింటాం, నువ్వు కూడా తిని చూడు అనేసి అయితే మేమైతే మాత్రం తిని చూపించామండి. తిని చూపించిన తర్వాత మాత్రం కొన్ని అయిపోయిన తర్వాత మాత్రం అప్పుడు నేను తింటాను అనేసి అప్పుడు కావాలి అని చాలా బలవంతంగా తినిపించామండి. తినిపించి ఇదిగో మేము ఇలా తినేస్తుంది, ఇలా తినేయడం ఇంక ఇవి తినడానికి చాలా బాగుంటాయి అని అయితే మాత్రం నేర్పించామన్నమాట పిల్లలకి. ఇవన్నీ కూడా తెలియట్లేదండి అసలు. ప్రతిదీ కూడా ప్యాకింగ్లు ప్యాకెట్లు కట్ చేసి ఇవ్వడమే తప్ప మనకి షోరూములు తెచ్చి మనకి చెట్ల నుంచి కోసుకోవడం తెలియదు కదా. కానీ ఈ విధంగా పిల్లలు అయితే మాత్రం నేర్చుకోవడానికి ఈ ఏజ్ నుంచే వీళ్ళు ఇలాగ గార్డెనింగ్ చూస్తాము నేర్చుకుంటామని అయితే వచ్చారు. ఎందుకే వీరు ఎక్కడంటే చక్క మన విజయనగరం అండి, పాలనగరం మాకు దగ్గరలో ఒక అర కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుంచి రోజు నా వీడియోలు చూస్తూ చక్కగానైతే గుడికి వెళ్తున్నారండి. పక్కన గుడికి వెళ్తూ ఉంటే మా ఇల్లు గుర్తుపట్టారంటే గుర్తుపట్టి చక్కగా వచ్చారు మంచిగాను, చాలా సంతోషం వేసింది. వీడియోలో చూస్తున్నాం కదండి ఇల్లు గుర్తుపట్టామనేసి వచ్చి అడిగింది. ఫస్ట్ టైం నాకైతే రావడం అయితే మాత్రం, అందుకు నేనైతే నేను చక్కగా హ్యాపీగా నేనైతే ఆహ్వానించి మన దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా చూపించి వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే హార్వెస్ట్ అయితే గెస్ట్ చేస్తారు అన్నాను కదా, వీళ్ళేనండి చక్కగాను. అయితే ఇదిగోండి హార్వెస్ట్ అంతా కూడా ఈరోజు బుడమ దోసకాయలు బుడమ దోసకాయలు లాస్ట్ టైం కూడా ఈ మొక్క గురించి ప్లాంట్ కేర్ గురించి అయితే ఒక వీడియో చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఈరోజు హార్వెస్ట్ బుడమ దోస, మామూలు దోసకాయలు అని పెట్టాను నేను, కానీ ఇలాగ బుడమ దోసకాయలు అయిపోయినాయి అనమాట ఇవి. అయినా కూడా ఏం కాదండి, ఇది కూడా ఒక దేశవాళీ వెరైటీ. చక్క మన పొలాల్లో ఊర్లలో అయితే మంచిగా పొలం గట్ల మీద కూడా బాగా వస్తుంటాయి ఇవి. ఇవి చక్కగా ఎల్లో కలర్గా మారిన తర్వాత తినాలని, గ్రీన్గా ఉన్నప్పుడు చాలా కసరగా ఉంటాయి, తినలేము, వగరగా ఉంటాయి అన్నమాట. అయితే మాకు పందిరంతా కూడా చాలా చాలా ఎక్కువ వచ్చాయి. లాస్ట్ టైం కూడా చక్కగా నేను హార్వెస్ట్ చేశాను, చాలా కాయలు హార్వెస్ట్ చేసి మంచి పచ్చడి చేశాను, రోటి పచ్చడి చేసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు, అంటే తక్కువ ఎక్కువ నాళ్ళు నిలవ ఉండవు కానీ సరదా సరదాగా పెట్టుకోవచ్చు. నేనైతే మాత్రం కొత్తిమీర వేసి రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో నాకు దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. విజయవాడలో మంచిగా ఎక్కువగా దోసకాయలు ఎక్కువ వాడుతూ ఉంటాము. అందుకే ఈ సంవత్సరం అయితే గార్డెన్లో దోసకాయలు ఎక్కువ పెట్టాలనేది పెట్టాను. ఇంతకుముందు కూడా మీరు హార్వెస్ట్లో పెద్ద దోసకాయలు చూసారు, నక్క దోసకాయలు చూసారు, అదే కొంచెం చారల దోశ చూసారు, ఇప్పుడు బుడమ దోశ. ఇప్పుడు నాలుగు రకాలండి. ఇలా మనం ఏ తినాలనుకుంటే అది ఏ విత్తనం అది ఏ రెడీగా ఉంటే ఆ విత్తనం అలా పెడుతూ ఉంటే మనకి ఏ ఒకటి హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయి, మనం బయటకు వెళ్ళకుండా మంచిగా ఇలా కూరగాయలు వస్తుంటాయి. అందులో ఈ పిల్లల చేత హార్వెస్ట్ చేయించడం నాకు చాలా సరదా అనిపించింది. చాలా సంతోషం. అంటే అసలు మొక్కలు రాణిస్తారా, చూపిస్తారా, చూడనిస్తారా అనుకుంటూ డౌట్ పడుతూ వచ్చాము. మీరు ఎంత చక్కగా మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి హార్వెస్ట్ కూడా చేయమని మాకు చెప్పారు. చాలా చాలా సంతోషంగా ఉందన్నాను. ఆ విషయం మీరు వీడియోలో మాట్లాడండి అమ్మా అంటే వద్దు మాకు మొగమాటం అనేసి తెగ సిగ్గుపడిపోయారనమాట. అందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఎవరు వచ్చినా కూడా గార్డెన్లో కొంత మొక్కల గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. చాలా సంతోషం కదా. అంటే ఈ విషయాలు విని వీళ్ళు కొంత కొంతమంది అయినా మనకు ముందుకు రావాలి అనేది నా సంతోషం గార్డెనింగ్ చేయడానికి. వీళ్ళు అపార్ట్మెంట్ అటండి, అపార్ట్మెంట్లో కొద్దిగా చేస్తున్నాను. ఆ తర్వాత మా అమ్మగారి ఇంటి దగ్గర ఎక్కువగా చేస్తానని చెప్పారు. జ్యోతి గారు తన పేరు. ఆ చిన్న పాపను తీసుకురావడం, ఆ పాప కూడా పళ్ళు మొక్కలు అని తెలుసుకోవడం. ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం కొంతైనా మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. మొక్కలకైతే ఈ వర్షాకాలంలో కంపల్సరీగా నేను చూపిస్తాను, నేను సూచించిన ఎరువుల్లో ఏదో ఒకటి ఇవ్వడానికి చూడండి, మొక్కలు కాపాడుకోండి. అయితే ఎర్రబచ్చలు లేదు అన్నారు, అయితే పట్టుకెళ్ళండి, తీగతో కలిపి ఆకులు చక్కగా కర్రీ చేసుకోండి, తీగను మీ ఇంట్లో పెట్టుకోండి అనేసి మొత్తం మొక్కను పీకి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు పట్టుకెళ్ళడం ఇబ్బంది అవుతుందని చక్కగా మొదలు పట్టుకెళ్ళారు, ఆకులన్నీ కూడా కోసుకెళ్లారు. అలాగే ఇంకా వారికి కావాల్సిన కొన్ని మొక్కలు అయితే నేను ఇవ్వడం జరిగిందండి. ఓకే అండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.